తెలంగాణ కోసం పార్లమెంట్ లో కొట్లాడి తెలంగాణ తెచ్చి వ్యక్తి ఒక ఆయన తెలంగాణ కోసం పదవి త్యాగం చేసిన వ్యక్తి సమర్థమైన వ్యక్తులు తోటి ప్రజల కోసం రాత్రి వాళ్ళు కష్టపడి కార్యకర్తలు కాపాడుకునే వ్యక్తులకు ఇద్దరు పెట్టే తప్ప దానికి ఉదాహరణ ఒకటి కాదు నాలుగు ఉన్నాయి నీకు సమర్థత కావాలి నేను వాడేది నేను ఒక జాని తోటి ఒక పైదేవి చేసి అడుగుతలేను రాజగోపాల్ రెడ్డికి కెపాసిటీ ఉంటేనే ఉంటేనే ధైర్యం ఉంటేనే ఆయన నిజంగా చేయగలుగుతున్న మంత్రి పదవి అరువు ఆయన మంత్రి పదవి ఇవ్వాలి తప్పితే ఏదో రిజర్వేషన్ కూటాల కాదు నాకు మాట కాదు రేపు మంత్రి పదవిలో వస్తే నల్లగొడతో పాటు తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తాడు మంచి పనులు చేస్తాడు అంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇవ్వాలి కానీ అంతేగాని మన జానారెడ్డి గారు చెప్తున్నా ఆయన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మంత్రి పదం పంపించారు గుర్తొచ్చు రంగారెడ్డి హైదరాబాద్ ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుడి గెలిపించారు చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ ఇన్చార్జ్ పెట్టింది మంత్రి కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్చార్జ్ రాలే ఒక ఎమ్మెల్యేగా ఇన్చార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్లకు ఇన్చార్జ్ మంత్రులు పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్చార్జ్ పెట్టిన అన్ని పా తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి బహన్గిరి ఎందుకు ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లో పోతాడనే కదా మరి ఇచ్చిన మాట నిలబడుకునే బాధ్యత ఎవరిది మీరు ఇన్చార్జ్ పెట్టా గెలిపించి ఇచ్చినావా లేదా సీటు ఎవరిచ్చిండ్రు హైదరాబాద్ గెలిచిందా మహబూబ్నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్గాజ్గిరి గెలిచిందా మెదక్ గెలిసిందా కరీంనగర్ గెలిసిందా ఈ మంత్రులు ఎక్కడ పోయిందో మరి ఎక్కడ నేను అడిగేది ఓ దయా దాచిన మీద మీరు ఎప్పుడు ఇస్తారని మేము ఎదురు చూస్తలేము నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ పైరవికారు పక్కన పెట్టాలి పైరవికారు పక్కన పెట్టాలి కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా కావాలి ఒక యువకుల్ని ప్రోత్సహించాలి పార్టీ కోసం కష్టపడే వాళ్ళని మానవత్వంతో పనిచేసి ప్రజలతో మమేకమై కార్యకర్తలతో మమేకమై అవసరమైతే డి అంటే అని కొట్లాడే శక్తి ఉన్న వాళ్ళని అధికారం ఇస్తే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు పార్టీకి లాభం అవుతుంది దారుణం కూడా దానకిస్తే పదం వస్తే కొట్లాడతాడా చెప్పి పార్టీ ఉన్నా సరే తెలంగాణ వైపు వెనకడుగు వేసి కాంగ్రెస్ అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని కూను చేసి రాష్ట్రాన్ని అప్లబాలు చేసి అవినీతిమయం చేసి లక్షల కోట్ల ఒక కుటుంబం దోసుకుంటుంటే చూడలేక ఈ ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ప్రజల పక్షాన్ని పోరాటం చేయాలని చెప్పి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరావాలని చెప్పి నాలాంటి వ్యక్తి నిర్ణయం మార్చుకుని వెంకకొచ్చిన అంటే దాని అర్థం ఒక కమిట్మెంట్ ఉంది కన్నదల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉంది కొన్ని అనివార్య కార్యాల వల్ల ఇక్కడ అవమానం జరుగుతుంది పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు కార్యకర్తలందరూ కోరుకుంటున్నారు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారులు వస్తుందుకు నా నియోజకవర్గంతో పాటు వీరేశం దగ్గర పోయినా ఒక పార్లమెంట్ సభ్యునిగా భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి రమ్మంటే ఒక రోజు ప్రచారానికి పోయినా ఆలేరు పోయినా తుంగతుర్తి పోయినా నా శక్తి వంచిన లేకుండా ప్రభుత్వం వస్తుంది కృషి చేసింది సూర్యాపే రమ్మంటే దామోదర్ రెడ్డి దగ్గర పోయినా అంటే నేను నా పదవి కోసం నేను పదవి అడుక్కునే పొజిషన్లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితులు లేను ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఐదేళ్లు పోరాటం చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీని ఒప్పించి పార్లమెంట్లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణకు తెచ్చిన ఎంపీల్లో నేను ఒకరిని నాకు ఒక కమిట్మెంట్ ఉంది ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి తెలంగాణలో ప్రతి పేదవాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తిని కాబట్టి నా విజయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో రాష్ట్ర దుర్ పాత్ర పాత పోషిస్తుంది నాకైతే బాధ అనిపిస్తుంది నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుండే ఇక నేను ఏం చెప్పాలో నాకు అర్థమైపోలేదు అందుకని ఇంతకంటే చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉండాలి చెప్పిండ నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ నేను వస్తున్నట్టుగానే బామ్మలు వస్తే ఏం చేస్తాడో ఆయన మాట్లాడాడో వినడు అనుకుంటున్నాను ఎంతమంది అధిష్టానమేమో ఇస్తాడుంది కొందరికి చెండలు పడుతున్నాయి ఎందుకు ఉన్నదిన్నట్టు మాట్లాడతాడు ముఖం మీద మాట్లాడతాడు ప్రజల పక్షాన మాట్లాడతాడు ప్రజలకి ఏది కరెక్టో అదే చెప్తాడు తప్ప వద్దా అవ్వద్దా చెప్పాలి వద్దా భయపడే అన్నిటికి తరగా చెప్పాల మునుగోడు గడ్డ తమ్ముడు చెప్పినట్టు మొత్తం కేసీఆర్ ఫామ్ హౌస్ కేసీఆర్ వంద మంది ఎమ్మెల్యేలు వచ్చి మొత్తం మునుగోడులో గల్లీ గది తిరిగిపోయారు ఒక వ్యక్తి రాజీనామా చేస్తే ప్రజల పక్షాన ఒక వ్యక్తి నడగడతకు వంద మంది ఎమ్మెల్యేలు వచ్చే చరిత్ర ఎక్కడైనా భారతదేశ చరిత్ర ఉందా మీ అందరూ గర్వపడేలాగా ఉండాలి రాజగోపాల్ రెడ్డి తప్పే బాబా బాబా అడుగునేటప్పుడు కూడా నేనే తప్పు చేసినా మీరు ఆ తలక పరిస్థితి వస్తుంది కాబట్టి ప్రాణం పోయినా తల మీరందరూ తలెత్తుకునే ప్రియంగా మీ శాసనసభ్యుడు మీరు ఓటేసి కల్పించిన రాజగోపాల్ రెడ్డి ఏ పదవిలో ఉన్నా ఆ పదవికి వంద పెద్ద పదవి రాకపోయినా చిన్న పదవి అయినా పేదల కోసం రాత్రి మొగలు కష్టపడతా ఈ మునుగోడు నియోజకవర్గాన్ని సస్యశాప్రం చేయడమే కాదు మునుగోడులో ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నాది రోడ్లు ఎక్కించే బాధ్యత నాది ప్రభుత్వ హాస్పిటల్స్ ప్రభుత్వ స్కూల్స్ అన్ని డెవలప్మెంట్ చేసి తీరుతా భగవంతుడు ఏ పదవి ఇచ్చినా పర్వాలేదు మీ ఆశీస్సులు మున్గోడు ప్రజల ఆశిస్సుతో రెండోసారి అసెంబ్లీగా గెలిపించరు కదా తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి సహకారం తోటి ఈ మున్గోడు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో నెంబర్ వన్ చేస్తాం నాకు పోటీ ఈ నియోజకవర్గానికి పోటీ ఎవరు ఉంటారని అనుకుంటలేదు ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి తిరుదలేగంటారు రాజగోపాల్ రెడ్డి రోజు వచ్చి చూపించుకొని